Hello friends, welcome back to our channel. Mahindra company తన అత్యంత ప్రజాదరణ పొందిన ఎస్యూవీ బొలెరోను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కొత్త రూపంతో మార్కెట్లోకి తీసుకొచ్చింది. ఈ కొత్త బొలెరోలో డిజైన్ నుంచి టెక్నాలజీ వరకు అనేక మార్పులు చేయడం ద్వారా పాత మోడళ్ల కంటే మరింత స్టైలిష్, శక్తివంతమైన రూపాన్ని అందించింది. బయటి లుక్ విషయంలో కొత్త బొలెరో మరింత బలమైన బాడీ, ఆకర్షణీయమైన L E D headlights, day time running లైట్లు, క్రోమ్ టచ్తో కూడిన గ్రిల్ మరియు పెద్ద సైజ్ అలాయ్ వీల్స్తో వస్తోంది. ఈ డిజైన్ కేవలం సిటీలకే కాకుండా రోడ్డుపై మరింత రాయల్ లుక్ ఇస్తోంది. కొత్త బొలెరో ప్రీమియం కంఫర్ట్ అందించేలా అప్గ్రేడ్ చేయబడింది. Touch screen infotainment system, Bluetooth connectivity, Android Auto, Apple CarPlay support, automatic climate control మరియు అధునాతన సేఫ్టీ ఫీచర్స్ వంటి వాటిని అందించారు. సీటింగ్ మరింత విశాలంగా, కుషన్ సపోర్ట్తో ఉండి పొడవైన ప్రయాణాల్లో పొడవైన ప్రయాణాల్లో కూడా అలసట రానియదు. ఇంజన్ పరంగా two thousand twenty five Bolero మరింత పవర్ఫుల్, ఫ్యూల్ ఎఫిషియెంట్గా మారింది. నూతన డీజిల్ ఇంజన్తో పాటు B S six phase two emission నామ్స్కు అనుగుణంగా రూపొందించబడింది. మంచి మైలేజ్తో పాటు రఫ్ రోడ్లలోనూ సులభంగా నడిపే సస్పెన్షన్ సిస్టమ్ను అందించారు. ధర విషయానికి వస్తే కొత్త Bolero two thousand twenty five model ధర ఎక్స్ షోరూమ్ తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు ఉండగా హయ్యర్ వేరియంట్లు పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు వెళతాయి. ఈ ధరలో లభించే ఫీచర్స్ మరియు పనితీరు దృష్ట్యా ఇది మార్కెట్లో మంచి విలువ కలిగిన ఎస్యూవీగా చెప్పొచ్చు. ఫైవ్ మోడల్ కేవలం గ్రామీణ ప్రాంతాల్లోనే కాకుండా నగరాల్లో కూడా తన స్టైల్, పనితీరుతో ఆకట్టుకునేలా వచ్చింది. స్ట్రాంగ్ బిల్డ్, ఆధునిక ఫీచర్స్, నమ్మదగిన పనితీరు ఇవన్నీ కలిపి ఈ ఎస్యూవీని మళ్ళీ పబ్లిక్ ఫేవరెట్గా నిలబెడుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.